నమస్తే friends, welcome to Medical Knowledge Telugu. Friends, ఈ రోజు మనం సిబిసి అనే టెస్ట్ గురించి మాట్లాడుకుందాం. ఇది బహుశా అందరికీ తెలియొచ్చు, బట్ ఈ సిబిసి అనే టెస్ట్ లో చాలా డెప్త్ గా తెలియాలంటే ఈ వీడియోని లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి. సిబిసి అంటే కంప్లీట్ బ్లడ్ కౌంట్. ఇది ఒక బ్లడ్ టెస్ట్. దీనిలో red blood cells, white blood cells, platelets, hemoglobin మరియు హిమాటోక్రిట్ ని మెజర్ చేస్తారు. ఇది ఎనీమియా, ఇన్ఫెక్షన్స్, బ్లీడింగ్ డిజార్డర్స్ మరియు బ్లడ్ క్యాన్సర్స్ లాంటివి డిటెక్ట్ చేయడానికి ఉపయోగపడుతుంది. Routine health checkups, health conditions diagnosis చేయడానికి మరియు ట్రీట్మెంట్ మానిటర్ చేయడానికి సిబిసి టెస్ట్ చాలా ముఖ్యం. టెస్ట్ సమయంలో ఒక హెల్త్ కేర్ ప్రొఫెషనల్స్ మీకు బ్లడ్ శాంపిల్ తీసుకుంటారు. దానిని ల్యాబ్కి పంపిస్తారు. ల్యాబ్కి పంపించి అనాలిసిస్ చేస్తారు. తర్వాత మీకు హెల్త్ కేర్ ప్రొవైడర్స్ రిజల్ట్స్ గురించి చెప్తారు. ఫ్రెండ్స్, ఇది ఒక సింపుల్ టెస్ట్, బట్ చాలా మందికి కొంచెం డెప్త్ గా తెలియకపోవచ్చు. ఒక అవేర్నెస్ టైప్ లో ఈ వీడియో అనేది చేస్తున్నాను. సో ఈ సిబిసి టెస్ట్ గురించి ఇంకొంచెం ఇన్ డెప్త్ నాలెడ్జ్ మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇలాంటి హెల్త్ అవేర్నెస్, హెల్త్ నాలెడ్జ్ కోసం మన ఛానల్ ని ఫాలో అవ్వండి. Thank you, thanks for watching.